మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ మహాత్ముడికి అవమానం జరిగిందని నెల్లూరు జిల్లా సిఐటియు అధ్యక్షులు టీవీవీ ప్రసాద్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందుకూరుపేట మండల కార్యాలయంలో ఉన్న గాంధీ విగ్రహానికి వర్ధంతి నాడు కూడా ఒక్క మాల కూడా వేయకుండా అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహించారని ఆయన విమర్శించారు. ఉదయం పదకొండున్నర దాటినా కూడా గాంధీ విగ్రహం వద్ద ఎలాంటి నివాళుల కార్యక్రమం నిర్వహించకపోవటం, కనీసం అధికారులు వచ్చి పూలమాలలు వేయకపోవటం బాధాకరమని తెలిపారు. దేశానికి అహింస, సత్య మార్గాలను చూపిన జాతిపిత వర్ధంతి రోజునే ఈ విధంగా విస్మరించటం ప్రజాస్వామ్య విలువలను తృణీకరించినట్లేనని తెలిపారు.
ఇటు కూడా రండి, ఇటు కూడా నిలబడితే నేను నీట్గా పడతారు.
ఒక్క నిమిషం.
అమలు చేయాలి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పటిష్టంగా. అమలు చేయాలి గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పటిష్టంగా. అమలు. సిగ్గో సిగ్గో గాంధీ వర్ధంతిని అధికారులు పట్టించుకోకపోవడం. సిగ్గో సిగ్గో గాంధీ వర్ధంతిని అధికార ఉపాధి హామీ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయాలి. గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని సమర్థవంతంగా నశించాలి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వేసేటట్లేదు. పాపం అధికారులు అయితే ఇప్పుడు అధికార పార్టీ నాయకులకి అయితే పుట్టినరోజులకి వీళ్ళకి అందరూ పోయి క్యూ కట్టి శుభాకాంక్షలు చేస్తారు.
ఏం లేదు. ఆయన ఆయన మహాత్ముడు, ఆయన్ని
పాపం ఆయనకన్నా ఒక మాల వేయాలి కదా.
అట్లాంటిది ఏమీ లేదు. కానీ మొన్న రిపబ్లిక్ డే రోజు కూడా
ఈరోజు కేంద్ర ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి తూట్లు పొడిచింది. ఈ పథకాన్ని నిర్వీర్యం చేస్తూ నూతనంగా గ్రామీణ ఉపాధి గ్రామీణ పథకంలో ఉపాధి పథకంలో కొన్ని సవరణల్ని మార్పులను తీసుకొని రావడం జరిగింది. చాలా ఆర్భాటంగా చెప్తా ఉన్నారు, నూట ఇరవై ఐదు రోజులకి మేము పెంచాము అని చెప్పి చాలా ఆర్భాటంగా చెప్పడానికి చాలా గొప్పగా ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ పథకంలో మా బాధ్యత ఎటువంటిది లేదు, దీని నుంచి మేము తప్పుకుంటున్నాము, మేము అరవై శాతమే నిధులు ఇస్తాము, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాలే భరించండి. రెండోది, ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితిని దెబ్బతీసేదానికే వచ్చింది. గతంలో యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు సిపిఎం పార్టీ మరియు ఇతర వామపక్ష పార్టీలతో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు సిపిఎం పార్టీ బలవంతంగా ఆ రోజు కామన్ మినిమం ప్రోగ్రాంలో ఉపాధి హామీ పథకాన్ని పెట్టించి గ్రామంలో ఉండేటువంటి పేదవారికి పనులు చూపించి వారిని ఆర్థికంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని పెట్టారు. కానీ రాను రాను ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం కుమ్మక్కై ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తూ ఉంది. నూతనంగా తీసుకొని వచ్చినటువంటి ఉపాధి హామీ పథకాన్ని వెంటనే వెంటనే దాని సవరణలన్నింటినీ వెనక్కి తీసుకోవాలని, పాత విధానాన్ని కొనసాగించాలని, అదే రెండు వందల రోజులకి ఈ పనులు కల్పించాలనేటువంటి డిమాండ్ని, రోజుకి మూడు వందల రూపాయలు పైచిలకు వచ్చేటట్టు పని కల్పించాలనేటువంటి డిమాండ్ని సిపిఎం పార్టీగా మేము చేస్తూ ఉన్నాం. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు ఈరోజు గాంధీ గారి వర్ధంతి. ఈ వర్ధంతిని ఇందుకూరుపేటలో గాంధీ గారి విగ్రహం మండల ఆఫీస్కి ఎదురుగా ఉంటుంది. పాపము ఏ అధికారికి కూడా ఈరోజు గాంధీ గారి వర్ధంతి అన్న సంగతి తెలిసినట్లేదు. ఈ అధికారులు వచ్చేదానికి ఏలాపాల ఎప్పుడనేది కూడా తెలియనటువంటి పరిస్థితి. పది గంటలకు రావాల్సి ఉంటే మన కంటి ముందే పదకొండు పదకొండున్నరకు వస్తూ ఉన్నారు. అదేమంటే ఆన్ ఫీల్డ్లో ఉన్నారని చెప్తున్నారు. ఎక్కడ అటెండర్ దగ్గర నుంచి ప్రతి ఒక్క అధికారి ఆన్ ఫీల్డ్లో ఉంటే ఈ ఆఫీస్కి తా తాళాలు వేసేయండి, బోర్డు పెట్టేసేయండి, అధికారులు వచ్చే వేలాపాలాలు ఏమి ఉండవా? కనీసం సమాధానం చెప్పే నాదుడు ఈ ఈ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఎంపీడీఓ ఆఫీస్లో కానీ ఇక్కడ ఉండేటువంటి మిగతా కార్యాలయాల్లో ఎవరు ఉండడం లేదు. ఇది కరెక్ట్ కాదు. మేము ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని కూడా కోరుతా ఉన్నాం, అమ్మ అధికారులు అందరూ ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు సమయపాలన పాటించేటట్టు చేయమని చెప్పి అడుగుతా ఉన్నాం. దాంతోపాటు కనీసం గాంధీ గారిని మిగతా టైంలో కూడా మనం పట్టించుకోం. కనీసం ఆయన వర్ధంతి రోజైనా సరే ఆ విగ్రహానికి శుద్ధం చేసి ఒక మాలేసి నివాళులర్పించేటువంటి పరిస్థితి లేకపోవడం చాలా సిగ్గుచేటు. కాబట్టి సిపిఎం పార్టీగా ఈరోజు మేము గాంధీ గారి విగ్రహానికి పూలమాలేసి ఆయన పేరు మీద ఉన్నటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయాలనేటువంటి నిరసన కార్యక్రమాన్ని ఈడ మేము చేస్తూ ఉన్నాం.